నమస్కారమండి. ఈ వీడియోలో మనం కిరీటం అనే పాఠం ద్వారా తెలుగు చదవడం నేర్చుకుందాం. Hello friends, this is Telugu reading practice video. Lesson name is Kireetam from first class Telugu text book A P syllabus, sixteenth lesson, page number eighty four. అల్లి బిల్లి జాబిల్లి, అల్లరి చేసే మా మల్లి, పట్టుచీర కట్టింది, బొట్టు కాటుక పెట్టింది. అల్లి బిల్లి జాబిల్లి, అల్లరి చేసే మా మల్లి, పట్టుచీర కట్టింది, బొట్టు కాటుక పెట్టింది. చేతికి గాజులు తొడిగింది, కాళ్లకు గజ్జెలు కట్టింది, నడుముకు ఒడ్డానం పెట్టింది, మెడలో హారం వేసింది. చేతికి గాజులు తొడిగింది, కాళ్లకు గజ్జెలు కట్టింది, నడుముకు ఒడ్డానం పెట్టింది, మెడలో హారం వేసింది. జడలో మల్లెలు తురిమింది, తలకు కిరీటం పెట్టింది, ఎత్తుపీటపై కూర్చుంది, తానే రాణినని మురిసింది.
జడలో మల్లెలు తురిమింది, తలకు కిరీటం పెట్టింది, ఎత్తుపీటపై కూర్చుంది, తానే రాణినని మురిసింది.